మార్తమ్మ గారు ఈమె పేరు. ఈ మధ్యకాలంలో శరీరం అంతా కూడా వాపు వచ్చేసిందంట. బాగా వాపు వచ్చేసి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నప్పుడు దైవజనుడికి ఫోన్ చేశారట. అయ్యా, నేను చాలా బాధలో ఉన్నాను, నా శరీరం అంతా కూడా వాపు వచ్చేసింది, ఆరోగ్యం బాగలేదు, ప్రార్థన చేయండి అయ్యా అని దైవజనుడిని అడిగినప్పుడు దైవజనుడు ప్రార్థన చేసి, ఏం కాదమ్మా, ధైర్యంగా ఉండు, దేవుడు నీకు బాగు చేస్తాడు, నేను ప్రార్థన చేస్తున్నానని చెప్పి దైవజనుడు ప్రార్థించగానే ఆ క్షణంలోనే తన ఆ యొక్క శరీరంలో ఉన్నటువంటి వాపంతా కూడా తగ్గిపోవటం తను చూసింది. దేవునికి మహిమ కలుగును గాక అని చెప్పి తన సాక్ష్యాన్ని పంచుకుంటున్నటువంటి మార్తమ్మన్ గారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొన్ని నెలలుగా తనను లివర్ సమస్యతో బాధపడుతూ ఉంది. అనేక మంది వైద్యుల దగ్గర చూయించుకున్నారు, ఎక్కడ కూడా నయం కాలేదు. మరి గడిచిన నెలలో మార్చి నెల పదవ తారీఖు మరి ఇక్కడ జరిగినటువంటి అంజూర పండుగకు రావటం జరిగింది. వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకం తీసుకొని ఆశీర్వదించబడి తదుపరి అంజూర పండును భుజించడం ద్వారా తనకున్నటువంటి లివర్ సమస్య తొలగిపోయింది. అంతేకాదు, తను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళినటువంటి ప్రార్థనా తైలం, నొప్పి వచ్చిన దగ్గర ప్రార్థనా తైలాన్ని రాసుకొని ఆ ప్రార్థనా తైలాన్ని మరి తను త్రాగటం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా శరీరంలో ఎటువంటి బలహీనత లేదు, సంపూర్ణ ఆరోగ్యముతో దేవుడు నన్ను నింపాడు. లివర్ సమస్య కానీ ఇంకే సమస్య కూడా నా శరీరంలో లేదు, దేవుడే నాకు బాగు చేశాడు అనే ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఈ సహోదరి అవుకు నుండి రావడం జరిగింది. ఈమె పేరు రాజమ్మ గారు. వీళ్ళకి రెండు సంవత్సరాలుగా ఒక సమస్య ఉన్నది. వీళ్ళు ఇల్లు కట్టుకుంటే పక్కనున్న స్థలం వాళ్ళు ఇల్లు పని ముందుకు సాగకుండా వాళ్ళు అడ్డుకుంటూ కేసు పెట్టడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతూ ఉండగా వీరు ఈ యొక్క నంద్యాలలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చారు. వచ్చి దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకుని వారికి వీరి సమస్య అంతా కూడా చెప్పుకున్నారు. అయితే దైవజనులు ఒకటే మాట చెప్పారు, అమ్మా మీరేం కంగారు పడకండి, దేవుడు మీకు సహాయం చేస్తాడని చెప్పేసి వీరికి ధైర్యం చెప్పారట. ఆ మాట ప్రకారంగానే ఈ రోజున వాళ్ళు ఏదైతే వాళ్ళ యొక్క ఆస్తి గురించి వీళ్ళు కట్టుకుంటున్నటువంటి ఇంటి నిర్మాణాన్ని అడ్డుకున్నారో ఆ భూమిని వీళ్ళకి అమ్మివేసి వీళ్ళకే అప్పగించేసి ఆ కోర్టు కేసు కూడా త్వరలోనే మేము వెనక్కి తీసుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు మాట ఇవ్వడం జరిగిందంట. ఏదైతే సేవకుడు నోటి వెంబడి వచ్చిందో ఆ మాట దేవుడు పలికించాడో ఆ మాట ప్రకారంగానే ఇప్పుడు పూర్తిగా ఆ సమస్య నుంచి మేము విడుదల పొందుకోవడానికి పరిస్థితులు దేవుడు అనుకూలపరిచాడు. ముప్పై లక్షలు పెట్టి నాలుగు గృహాలు కూడా మేము సంపాదించుకోవడానికి దేవుడు సహాయం చేసి ఉన్నారని చెప్పేసి ఈ సహోదరి స్థలమునకు వచ్చిన తర్వాత ఎంతగా దీవించబడిన విధానమును బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.